మాధవ్ గారి రోలు చాలా క్లిష్టమైన రోలు ఇప్పుడు ఉంటుంది. ఇందాక ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ గనక కూటమిలో కలిసి ఉండి ఉండకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉండేయో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడితే అంటున్నారు ఎనభై శాతం మీది, పదిహేను శా ఎనభై శాతం వాళ్ళది, పదిహేను శాతం ఇంకో పార్టీది, మీకున్నది ఐదు శాతం. ఏందయ్యా ఐదు శాతం? What is this five percent? This is ridiculous. It is ridiculous. And I appeal all the leaders and నూతనంగా పార్టీ బాధ్యతలు స్వీకరించిన మాధవ్ గారికి తప్పనిసరిగా ఈ ఐదు శాతము మల్టీ ఫోల్డ్ కింద తీసుకుని వెళ్ళవలసిన బాధ్యత మాధవ్ గారి పైన ఉంది. అట్లాగే రానున్న రానున్న ఎలక్షన్స్లో సంవత్సరం కాలంలో corporation elections, local bodies elections వస్తున్నాయి. దాంట్లో కూడా మీకేదో ఇంతే ఉంది, మీకు ఐదు శాతం ఇస్తామంటే కుదరదు. That is also Madhav గారు షుడ్ ముందు నుంచే ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది నాయకులు కొన్ని సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, పాతిక సంవత్సరాల నుంచి పార్టీ గురించి కష్టపడి ఆఖరికి సీట్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఎగనామం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కూటమి తప్పనిసరిగా కలిసి ఉండాలి. అట్ the same time మనకి రావాల్సిన కోట మనం కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పూర్తిగా మాధవ్ గారికి పూర్తిగా సహకరిస్తూ మేము చేయవలసిన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.